Hi, welcome to Aishwarya Silks. నేను మీ లక్ష్మి. ఈరోజు మీకు Pure డోలా సిల్క్లో వీవింగ్ బూటాతో పాటు డిజిటల్ ప్రింట్స్, చక్కగా డిఫరెంట్ థీమ్ తోటి ఈ శారీస్ అన్నీ ఉన్నాయి. ఫ్యాబ్రిక్ కూడా సూపర్గా ఉన్నాయన్నమాట. ప్యూర్ క్వాలిటీలో మీకు చూపించబోతున్నాను. ప్రైస్ కూడా మీకు రీజనబుల్ ప్రైస్లోనే ఆ శారీస్ అన్నీ ఉన్నాయి. డెఫినెట్గా మీ అందరికీ నచ్చే శారీస్ని ఈ వీడియోలో చూపించబోతున్నాను. కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఉన్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు మంచి మంచి వీడియోలు అప్డేట్ అవ్వడం కోసం మీకు బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తేనే అలాంటి వీడియోస్ ఎప్పుడెప్పుడు పెడుతున్నాం అనేది నోటిఫికేషన్ ద్వారా తెలుస్తుంది. వీడియో స్టార్ట్ చేద్దాం. Pure డోలా సిల్క్ శారీస్ అని చెప్పాను కదా, ఒకసారి నేను కట్టుకున్న ఈ శారీ కూడా Pure డోలా సిల్క్ శారీ అనమాట. ఏంటి డిఫరెంట్ అంటే ఒకసారి మీరు బార్డర్ చూడండి, క్వాలిటీ జరీ కానీ ఇది మనకు బార్డర్ వచ్చేసి 6 ఇంచెస్ చిన్న చిన్న పికాక్స్, చాలా అందంగా చూడండి ఎంత బాగుందో, కంఫర్టబుల్ గా ఉంటది. మిడిల్ అంతా మనకు ఈ డిజిటల్ ప్రింట్ అంటే లీఫ్ డిజైన్ కానీ ఇవన్నీ కూడా మనకు ఉంటది. దాంతో పాటుగా ఏంటంటే ఇందులో బూటా కూడా ఉంది. ఇక్కడ అబ్జర్వ్ చేయండి, చిన్న చిన్న పీకాక్స్ జరీ వీవింగ్ తోటి బూటా కూడా ఉంటది. వీటన్నిటిలోనూ స్పెషల్ అనమాట. అక్కడక్కడ జరీ వీవింగ్ తో పాటు మనకి డిజిటల్ ప్రింట్ ఉంటది. ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్ గా ఉంటది. ఎనీ ఏజ్ వాళ్ళకి కట్టుకోవడానికి చాలా బాగుంటది. మీరు సీజన్ వైజ్ గానే కాదు, ఈ శారీస్ ఎప్పుడు కట్టుకున్నా కూడా చాలా అందంగా అసలు ఫాలింగ్ అవుతూ శారీ అయితే సూపర్ గా ఉంటదండి. ఇలా ఇందులో షోల్డర్ బార్డర్ మాత్రం మనకు సింపుల్గా ఇచ్చారు. ఒక 3 ఇంచెస్ బార్డర్ ఉంటుంది. మీరు చెప్తున్నాను కదా, ఏదన్నా చిన్న చిన్న కిట్టీస్ కానీ లేదా టెంపుల్కి వెళ్ళినా ఇలాంటి శారీస్ కట్టుకుంటే మనకి కంఫర్టబుల్గా ఉండడమే కాదు, స్పెషల్ లుక్ తోటి ఉంటారు. ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనకు 2700 అండి. 2700 రూపీస్లో Pure డోలా సిల్క్ విత్ మనకి వీవింగ్ బూటా కూడా ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, ఇంతకుముందు మనము వితౌట్ బూటాలో చూసాము. ఇలా వీవింగ్ బూటా ఈ ప్రైస్లో అనేది నార్మల్ విషయం కాదు. Pure quality, first quality sarees నేను చూపిస్తున్నాను. డెఫినెట్గా మీ అందరికీ నచ్చుతాయి. మంచి మంచి కలర్స్ ఉన్నాయి, పేస్టల్ షేడ్లోనే ఉన్నాయి. ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ చేయండి. ఈ శారీ నచ్చినట్లయితే చక్కగా స్క్రీన్ షాట్ చేయండి. కింద స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్ని కాంటాక్ట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి చక్కగా మనకు గ్రీన్ కలర్ అనమాట. లైట్ డార్క్ షేడ్, డ్యూయల్ షేడ్లో మనకు శారీ ఉంది. బార్డర్ వచ్చేసి 3 ఇంచెస్ బార్డర్, మనకి పికాక్ బార్డర్ ఉందండి. కాంట్రాస్ట్లో రెడ్ కలర్లో ఉంది, రెండు వైపులా సేమ్ ఉంది. బార్డర్ పైన చూసినట్లయితే ఈ కౌ డిజైన్ లాంటి ప్యాటర్న్లో మనకి డిజైన్ అయితే సూపర్గా ఉంది. విలేజ్ థీమ్ చెప్పాను కదా, వచ్చే సంక్రాంతికి స్పెషల్ శారీస్ అనమాట ఇవన్నీ కూడా. ఆ మధ్య మధ్యలో మీరు చూడండి పికాక్స్ బూటా ఇందులో బాగా నీట్ గా తెలుస్తుంది. రెండు వేరియేషన్ లో ఉన్నాయి, 2 టైప్స్ మనకి వీవింగ్ బూటా ఉన్నాయి. చాలా బాగుంది, క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్, అద్దరిపోయే కలర్స్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగుంటాయి. ఇందులో పళ్ళు వచ్చేసి ఇలా వీవింగ్ పళ్ళు, పళ్ళును కూడా మీరు అబ్జర్వ్ చేయండి. ముందు మనకు ప్రింట్ మాత్రమే వచ్చేది, ఈ సారీస్లో వీవింగ్ పళ్ళు ఉంటుంది. షార్ట్ పళ్ళు, హాఫ్ మీటర్ పళ్ళు వరకు ఉంటుంది. కాంట్రాస్ట్లో చక్కగా డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ కూడా ఉంటుంది, చక్కని బార్డర్తో పాటు.
ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనకి 2700 రూపీస్లోనే ఉంది. ఫ్రీ షిప్పింగ్లో ఉంది. లేట్ చేయకుండా స్క్రీన్ షాట్ చేయండి, శారీని బుక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి చక్కగా different blue and grey colour mix అయ్యి మిడిల్ కలర్ చాలా డిఫరెంట్గా ఉందండి. ఇదండి ఇలా దీంట్లో అన్ని రకరకాల బర్డ్స్ అన్నీ ఉన్నాయి, ఫ్లవర్స్ ఉన్నాయి, డిఫరెంట్ ప్యాటర్న్ అనమాట sari, designer sari. Border combination వచ్చేసి ఒక డిఫరెంట్ మనకి టీల్ బ్లూ అంటాం కదా, అలాంటి లైట్ స్కై బ్లూ కాంబినేషన్లో మనకి బార్డర్ ఉంది. రెండు వైపులా మనకి కాంట్రాస్ట్లోనే ఉంటుంది, వీవింగ్ బార్డర్ అనమాట. ఇది వచ్చేసి పళ్ళు. ఇందులో పళ్ళు కూడా చాలా స్పెషల్, మనకు రిచ్ పళ్ళు ఉంటుంది, హాఫ్ మీటర్ పళ్ళు వరకు ఉంటుంది. అదేవిధంగా బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్, చిన్న చిన్న లైన్స్ లాగా ప్రింట్ చేశారు ఇలా. ఈ శారీ ప్రైస్ కూడా మనకి 2700 రూపీస్లోనే ఉంది, ఫ్రీ షిప్పింగ్లో ఉంది. Don't miss it. నేను చెప్పాను కదా ఇవన్నీ చాలా డిఫరెంట్ పేస్టల్ షేడ్స్ అని. బ్రౌన్ కలర్ కాంబినేషన్లోనే లైట్ కాఫీ బ్రౌన్ కలర్లో మనకి మిడిల్ కలర్ ఉంది. డిజైన్ కూడా చూడండి, జంగల్ థీమ్ అంటాం కదా, లయన్ ఉంది, జీబ్రా ఉంది, అసలు ఇందులో క్రేన్స్ ఉన్నాయి. చాలా డిఫరెంట్ అంటే అనిమల్ ప్యాటర్న్ అనమాట శారీ అంతా కూడా. ఈ డిజిటల్ ప్రింట్ అక్కడక్కడ చక్కగా మనకు జరీ బూటా కూడా ఉంటుంది. బార్డర్ వచ్చేసరికి మనకు ఒక 6 ఇంచెస్ కాంట్రాస్ట్లో మంచి కాఫీ బ్రౌన్లో వీవింగ్ బార్డర్ ఉంది. బార్డర్లో కూడా చిన్న చిన్న పీకాక్స్ అండి, చాలా చిన్నగా హాఫ్ ఇంచ్లో ఉన్నాయి, లైన్గా నిల్చున్నట్టుగా చాలా అందంగా ఉన్నాయి. ఇందులో పళ్ళు కూడా స్పెషల్ ఏంటంటే వీవింగ్ పళ్ళు ఇలా. బ్లౌజ్ కూడా సూపర్గా ఉందండి. మనకి బార్డర్ ఇచ్చారు చక్కగా, ఇలాంటి లీఫ్ డిజైన్ కూడా ప్రింట్ చేశారు. చాలా అందంగా బ్యూటిఫుల్గా ఉంది అసలు. ఈ శారీ ప్రైస్ కూడా మనకి 2700 రూపాయల్లోనే వస్తుంది. 2700 రూపీస్లోనే ఉంది. మనకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది కాబట్టి డెఫినెట్గా స్క్రీన్ షాట్ చేయండి, లేట్ చేయకుండా కింద స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్ని కాంటాక్ట్ చేయండి. వచ్చేసి చక్కగా లైట్ గ్రీన్ అండి, మెహందీ గ్రీన్ అంటాం కదా అలా. ఇందులో కలంకారీ థీమ్ తీసుకున్నారు చక్కగా. మనకి ఫిష్ డిజైన్ ఒరిజినల్ కలంకారీ స్టైల్లో డిజైన్ చేసింది ఈ శారీ అంతా కూడా ఫిష్ డిజైన్. చక్కగా అక్కడక్కడ ఫ్లవర్ మనకి జరీ బూటా కూడా ఉంది మిడిల్లో. బార్డర్ వచ్చేసరికి మనకు ఒక 4 ఇంచెస్ కాంట్రాస్ట్లో మెహందీ గ్రీన్ కాంబినేషన్లో చక్కగా కంచి బార్డర్ ఇచ్చారు రెండు వైపులా మనకు ఈవెన్గా. ఇందులో పళ్ళు వచ్చేసి ఇలా, బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ బ్లౌజ్, చక్కగా బార్డర్ ఇచ్చారు, కంచి బార్డర్ అని చెప్పాం కదా అలా. ఫ్యాబ్రిక్ మాత్రం స్పెషల్ అండి, చాలా చాలా అందంగా బ్యూటిఫుల్గా ఉంది అసలు. ఈ శారీ ప్రైస్ కూడా మనకి 2700 రూపీస్లోనే ఉంది. ఫ్రీ షిప్పింగ్ ఉంది కాబట్టి మీరు అస్సలు ఈ కలెక్షన్ మిస్ అవ్వకండి. నెక్స్ట్ వచ్చేసి చక్కగా ఇది ఒక డిఫరెంట్ బ్లూ షేడ్లో ఉందండి, గ్రేయిష్ బ్లూ అంటాం కదా అలాంటి కలర్లో ఉంది. బార్డర్ వచ్చేసి చక్కగా మనకి ఇంకొంచెం డార్క్ బ్లూ షేడ్లో ఉంది. పికాక్ బార్డర్ 6 ఇంచెస్లోనే. మిడిల్ అంతా కూడా చూడండి పికాక్స్ ఎలా కొమ్మల మీద నిల్చున్నట్టుగా చాలా చక్కగా ఇచ్చాడు. అక్కడక్కడ జరీ బూటా కూడా ఉంది మనకు పికాక్ డిజైన్లో. ఇందులో పళ్ళు వచ్చేసి ఎంత ఫాల్ అవుతూ Pure డోలా సిల్క్ అండి ఇది. విత్ రిచ్ పళ్ళు ఉంది, చక్కని బార్డరు, బ్లౌజ్ తోటి చాలా అందంగా ఉంది. ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్గా ఉందండి అసలు. అందులో ప్రైస్ చూసినట్లయితే మీరు 2700 రూపాయలు, అంటే 2700 రూపీస్లో ఇంత క్వాలిటీ రిచ్ పళ్ళుతోటి మధ్య మధ్యలో జరీ బూటాతోటి Aishwarya Silks మాత్రమే ఇవ్వగలుగుతుంది. డెఫినెట్గా ఒకసారి విజిట్ అవ్వండి. మన స్టోర్ అడ్రస్ వచ్చేసి Aishwarya Silks KPHB metro pillar number 726 ఆపోజిట్లో ఉంటుంది. సెకండ్ బ్రాంచ్ వచ్చేసి చందానగర్ బిసైడ్ క్రీమ్ స్టోన్ పక్కనే ఉంటుంది. డెఫినెట్గా ఒకసారి విజిట్ అవ్వాలని కోరుకుంటూ నెక్స్ట్ శారీ కూడా చూద్దాం. నెక్స్ట్ కలర్ వచ్చేసి చక్కగా గ్రీన్ కలర్లో ఉంది. గ్రీన్ కలర్లోనే కాదు, డిజైన్ కూడా చాలా స్పెషల్ అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క బ్లాక్ లాగా, ఒక హౌస్ లాగా ఉంది. అందులో కౌ ఉంది, మనకి ఒక పికాక్ ఉంది, లోటస్ డిజైన్ ఒక బ్లాక్లో ఉంది, మధ్య మధ్యలో జరీ బూటాస్ తోటి చాలా డిఫరెంట్ డిజైనర్ కలెక్షన్ అని చెప్పాలి. శారీ అయితే అద్దరిపోయింది. కాంబినేషన్ బార్డర్ కూడా చూసినట్లయితే మెహందీ గ్రీన్, మంచి మెహందీ గ్రీన్ కలర్లో 3 ఇంచెస్ జరీ బార్డర్ బోత్ సైడ్ ఈవెన్గా ఉంది. చాలా బాగుందండి కాంబినేషన్. ఇందులో పల్లె మనకు చాలా స్పెషల్. డోలా సిల్క్లో మనకి వీవింగ్ పళ్ళు ఇంతకుముందు రాలేదు, ఇది కొత్త కలెక్షన్, చాలా బాగుంటుంది. డెఫినెట్గా మీరు ఇవి గుర్తుపెట్టుకొని మంచి కలెక్షన్ మిస్ అవ్వకండి. బ్లౌజ్ వచ్చేసి ఇలాగా చిన్న చిన్న లోటస్ బర్డ్స్ ఉన్నాయి. బార్డర్ వచ్చేసి చక్కగా వీవింగ్ బార్డర్ ఉంది. ఈ శారీ ప్రైస్ కూడా మనకి 2700 రూపీస్లోనే ఉంది. ఫ్రీ షిప్పింగ్ ఉంది. అస్సలు మిస్ అవ్వకండి ఇలాంటి బ్యూటిఫుల్ లేటెస్ట్ కలెక్షన్. స్క్రీన్ షాట్ చేసి కింద స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. నెక్స్ట్ ఈ శారీ కలెక్షన్ ఒకసారి అబ్జర్వ్ చేయండి. వాటర్లో మనకు లిల్లీ పాట్స్ చూస్తాం కదా, అంత న్యాచురల్గా డిజైన్ చేశారు ఈ శారీలో. మీరు ఒకసారి బాగా నీట్గా చూసినట్లయితే తామర పువ్వులు ఈ కొలనులో ఉన్నట్టుగా లీవ్స్ కానీ ఈ ఫ్లవర్స్ కానీ ఎంత చక్కగా డిజైన్ ఉందో చూడండి. అసలు బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అసలు మధ్య మధ్యలో జరీ బూటా ఇచ్చారు. ఈ మిడిల్లో బర్డ్స్ కూడా ఉన్నాయి. ఒకసారి చూడండి ఎంత అందంగా ఈ శారీని డిజైన్ చేశారంటే స్పెషల్లీ నిజంగా ఆ థింకింగే చెప్పాలి, హ్యాట్స్ ఆఫ్ అని. బార్డర్ వచ్చేసి చక్కగా మనకి మెరూన్ రెడ్ కలర్లో ఉంది. 6 ఇంచెస్ జరీ బార్డర్ ఇచ్చారు బాటంలో, 3 ఇంచెస్ మనకు షోల్డర్ బార్డర్ ఉంది. పళ్ళు వచ్చేసి మనకు ఇలాగా వీవింగ్ పళ్ళు ఉంటుంది. అలాగే మనకి బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. ఇది బ్లౌజ్లో చక్కగా మనకి బర్డ్స్ ఉన్నాయి, అలాగే మనకు జరీ బార్డర్ కూడా ఉంది. ఈ శారీ ప్రైస్ కూడా మనకి 2700 రూపీస్లోనే ఉంది. ఫ్రీ షిప్పింగ్ ఉంది. అసలు ఇంత బ్యూటిఫుల్ డిజైనర్ శారీని అసలు మిస్ అవ్వకండి. చూసారు కదండి, Pure డోలా సిల్క్ శారీస్ని విత్ జరీ వీవింగ్ పళ్ళుని చూపించాను. మీకు ఈ శారీ కలెక్షన్ ఖచ్చితంగా నచ్చుతుంది. ప్రైస్ అయితే వెరీ రీజనబుల్, 2700 ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే మన Aishwarya Silks మాత్రమే అవైలబుల్గా ఉంది. డెఫినెట్గా ఒకసారి విజిట్ అవ్వండి. లేదంటే చక్కగా మా వీడియోస్ చూస్తూ మీకు నచ్చిన శారీస్ని బుక్ చేసుకోవాలని కోరుకుంటూ నెక్స్ట్ వెరైటీ తోటి మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.